ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. ప్రియులారా, మరి యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము దేనిని గురించి తెలియచేస్తుంది అనగా, ఈ అధ్యాయాన్ని మరి నాలుగు భాగాలుగా చేస్తే ఒకటి నుంచి ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు యెరూషలేము మీదకి ఉన్నటువంటి యెరూషలేము మీదకి వచ్చేటువంటి తీర్పును గురించి ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఒకటి నుంచి ఎనిమిది వచనాలు యెరూషలేము మీదకి వచ్చేటువంటి తీర్పును గురించి తెలియచేస్తూ ఉంది. తర్వాత తొమ్మిదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు యెరూషలేము ప్రజలలో ఉన్నటువంటి అజ్ఞానం, ఆధ్యాత్మికమైనటువంటి అజ్ఞానం గురించి మరి చెబుతూ ఉన్నది. అంతేకాదు, మరి పదమూడవ వచనం నుండి పదహారవ వచనం వరకు మరి యూదులు అక్కడ ఉన్నటువంటి యెరూషలేములో ఉన్నటువంటి యూదుల యొక్క మరి కపటము గురించి, వారు వారిలో ఉన్నటువంటి కపటము గురించి తెలియచేస్తూ ఉంది. తర్వాత పదిహేడవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు దైవభక్తి కలిగినటువంటి వారి కొరకు మరి పరిశుద్ధత కొరకైనటువంటి వాగ్దానం దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ కాలంలో యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు, యూదులైనటువంటి ప్రజలు మరి ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుని మీద వారు తిరుగుబాటు చేస్తూ దేవునికి ఎంతో కోపాన్ని మరి ఆయాసాన్ని కలుగ చేస్తూ వచ్చారు. కనుకనే దేవుడు వారి మీద ఎంతో కోపగించి వారికి తీర్పు తీరుస్తూ వచ్చాడు. తమ యొక్క మరి జీవితము ద్వారా వారు ఎంతో దేవునికి కోపాన్ని పుట్టించారు. ప్రియులారా, దానిని బట్టే దేవుని యొక్క కోపము, ఉగ్రత వారి మీదకు వచ్చింది. వారికి దేవుడు తీర్పు తీరుస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి దానిని బట్టే దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే వారి మీదకి గాఢ నిద్రాత్మను కుమ్మరించాడు అంట.
తర్వాత వారికి ఉన్నటువంటి నేత్రాలుగా, కన్నులుగా ఉన్నటువంటి ప్రవక్తలను ఆయన చెడగొట్టి ఉన్నాడు. దీర్ఘదర్శులను, వారికి శిరస్సులుగా ఉన్నటువంటి దీర్ఘదర్శులను ఆయన వారికి ముసుగు వేశాడంట. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆత్మీయంగా దేవుని గురించినటువంటి విషయాలు ఏవి కూడా వారికి అర్థము కావట్లేదు. ఎందుకంటే వారు గ్రుడ్డివారుగా, ముసుగు వేయబడిన వారుగా వారు ఉంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యమును వారు అర్థము చేసుకోలేకపోతూ ఉన్నారు. అంతేకాదు, వారు మరి దేవుని గురించి వింటున్నారు కానీ దాని గురించి ఏమాత్రము ఆలోచించలేకపోతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి యాజకులు కావచ్చు, దీర్ఘదర్శులు కావచ్చు, దేవుని గురించి ఏ విధమైనటువంటి మరి ప్రవచనం వారికి రావట్లేదు. ఎందుకు అంటే ప్రియులారా, మరి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు మరి ఎంతో భయంకరమైనటువంటి పాపంలో వాళ్ళు జీవిస్తూ వచ్చారు. దేవునికి ఎంతో కోపాన్ని పుట్టిస్తూ వచ్చారు. అందుకని దేవుని దేవుడు వారి మీదకి ఇటువంటి తీర్పును ఆయన పంపించాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఇంకా వాళ్ళ యొక్క లోతైన వారికి ఉన్నటువంటి కపటము, ఎలాంటి జీవితం వాళ్ళు కలిగి ఉన్నారంటే పదమూడవ వచనములో ప్రియులారా, మరి ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు, కానీ తమ హృదయము వారు నాకు దూరంగా చేసుకొని ఉన్నారు అని. అంతేకాదు, వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి అని చెప్తున్నారు. ప్రియులారా చూడండి, ఇక్కడ యూదులు మరి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి ఘోరమైనటువంటి పరిస్థితిలోనికి వాళ్ళు వెళ్ళిపోయారో ఇక్కడ రాయబడుతూ ఉంది. కాబట్టి నోటి మాటలతో వాళ్ళు వస్తున్నారు. ప్రభువుని కేవలము నోటి మాటలతో, పెదవులతో ప్రభువుని ఆరాధిస్తున్నారు, ప్రభువును ఘనపరుస్తున్నారు, ప్రభువును మరి ప్రార్థన చేస్తున్నారు. కానీ హృదయం ఎంతో దూరంగా ఉంది. వారి యొక్క హృదయము ఎంతో దేవునికి దూరంగా ఉంటూ వచ్చింది. అంతేకాదు, వాళ్ళు చేసేటువంటి భక్తి కూడా మానవులను మానవుల యొక్క విధులను గురించి, విధులను బట్టి నేర్చుకునినవిగా ఉంటున్నాయి. వాళ్ళు చేసేటువంటి భక్తి నేర్చుకున్నటువంటి భక్తి, ప్రజలను చూసి వారిని వీరిని చూసి నేర్చుకున్నటువంటి భక్తిని వాళ్ళు చేస్తూ ఉన్నారు ప్రియులారా. కాబట్టి వారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి స్థితి ఎంతో భయంకరంగా ఉండిపోయింది. కాబట్టి ఆ విధంగా మరి వారు జ్ఞానులమని అనుకుంటున్నారు, కానీ వారి జ్ఞానాన్ని దేవుడు మరి వ్యర్థము చేస్తూ వచ్చాడు.
ప్రియులారా, ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి పరిస్థితులలో మరి దేవుడు వారికి ఏదైనా మేలు చేయాలని ఆశపడుతూ వచ్చాడు. అందుకని పదిహేడవ వచనము నుండి ప్రియులారా, దైవభక్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మరి శేషముగా ఎవరైతే ఉన్నారో దేవుని కొరకు వారందరినీ పరిశుద్ధపరచాలి, వారందరినీ పవిత్రపరచాలి అనేటువంటి ఉద్దేశముతో దేవుడు మరి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. వారి యొక్క అజ్ఞానాన్ని తీసివేయటానికి, వారికి ఉన్నటువంటి మరి ఆధ్యాత్మికమైనటువంటి గ్రుడ్డితనాన్ని తీసివేయటానికి ప్రియులారా, మరి వారిలో ఉన్నటువంటి మరి కపటము, ద్వేషము, తర్వాత మరి పాపమును తీసివేయటానికి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది మరి పంతొమ్మిదవ వచనంలో, యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. యేసు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత ప్రియులారా, మరి మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మరి ఒక మాట చెప్పాడు. ఏంటది? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యేసు ప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి ప్రియులారా, మరి ఇటువంటి ఎవరైతే దీనత్వము కలిగి దేవుని దగ్గరకు వస్తారో, యేసు ప్రభు దగ్గరకు వస్తారో వారందరినీ కూడా ఆయన పవిత్రపరచాలని, వారికి పరలోక రాజ్యం ఇవ్వాలని యేసు ప్రభువారు బోధిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, ఎంతోమంది యెరూషలేములో కావచ్చు, యూదా దేశంలో కావచ్చు, తర్వాత ఇస్రాయేల్ దేశంలో కావచ్చు, అందరూ కూడా యేసు ప్రభు వారిని తృణీకరిస్తూ వచ్చారు. యేసు ప్రభు వారిని త్రోసివేస్తూ వచ్చారు. తర్వాత యాజకులు కావచ్చు, ప్రధాన యాజకులు కావచ్చు, పరిసయ్యులు, లేవీయులు, సద్దూకయ్యులు, వీళ్ళందరూ కూడా దేవునిని త్రోసివేస్తూ వచ్చారు. ఎందుకంటే మరి ప్రియులారా, వారికి ఉన్నటువంటి గ్రుడ్డితనం, ఆధ్యాత్మికమైనటువంటి ముసుగును బట్టి వారు దేవునిని ఎంతో తృణీకరిస్తూ వచ్చారు. మరి మరి వాళ్ళు ఎంతో మరి వేషధారులుగా వాళ్ళు ఈ లోకంలో జీవిస్తూ మరి యేసు ప్రభు వారిని తృణీకరిస్తూ వచ్చారు. అయితే ప్రియులారా, అక్కడక్కడ వారిలో కొంతమంది ఇజ్రాయెల్ దేశంలో మరి యెరూషలేము పట్టణంలో అక్కడక్కడ కొంతమంది దీనత్వం కలిగినటువంటి వారు ఉన్నారు. యేసు ప్రభువారు చెప్పేటువంటి మాటలను వారు అంగీకరించారు. యేసు ప్రభువారు చెప్పేటువంటి మరి బోధను వారు అంగీకరించారు. యేసు దేవునిని అంగీకరించారు. వారు రక్షించబడ్డారు, మారు మనసు పొందారు. ప్రియులారా, ఆ విధంగా వారు ఎంతో హృదయంలో అధికమైనటువంటి సంతోషాన్ని వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు.
వారు అనుభవిస్తూ వచ్చారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఈ లోకానికి సంతోషం ఇవ్వాలని, యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ ప్రజల లోకంలో ఉన్నటువంటి పాపంలో ఉన్నటువంటి ప్రజలకు పరిశుద్ధతను పవిత్రతనివ్వాలని తండ్రి అయినటువంటి దేవుడు కోరుతూ వచ్చినాడు. కాబట్టి ఈనాడు యేసుక్రీస్తు ప్రభు నీ దగ్గరికి నా దగ్గరకు వస్తూ ఉన్నాడు. ఇంకా రక్షణ లేకుండా ఉన్నారా? ఇంకా పాపంలో మీరు జీవిస్తూ ఉన్నారా? అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే దీనత్వము కలిగి నిన్ను నువ్వు తగ్గించుకొని నీ పాపములు యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నట్లయితే ఆయన నీ పాపములను క్షమిస్తాడు, నీ దోషములన్నిటినీ కడిగి పవిత్రపరుస్తాడు. కాబట్టి లోకంలో ఉన్నటువంటి మనుషులందరి కొరకు ఆ కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టాడు, రక్తమును చిందించాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తం ఎవరైతే కోరుకుంటారో ఆయన పరిశుద్ధమైన రక్తము మానవుని యొక్క పాపములన్నిటినీ కడిగి పవిత్రపరుస్తుంది. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇంకా ఒకవేళ నీవు అలాంటి రక్షణ అనుభవంలోనికి రా రాలేకపోయినట్లయితే ఈ క్షణం యేసు ప్రభు దగ్గరకు రా. నిన్ను తగ్గించుకొని దీనత్వము కలిగి యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే యేసు ప్రభు వారు నీ పాపములన్నిటినీ క్షమించి నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తారు, పరిశుద్ధపరుస్తారు. అంతేకాదు, నీ హృదయంలో గొప్ప శాంతి, సమాధానం, సంతోషం ఆయన నీకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇంకొక మాట ఇరవై రెండవ వచనంలో ఉంది. అందుచేతను అబ్రహామును విమోచించిన యెహోవా యహో యాకోబు కుటుంబమును గురించి ఇలాగ సెలవిస్తున్నాడు, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు. అతని సంతానపు వారు తమ మధ్యను నేను చేయు కార్యమును చూచినప్పుడు నా నామమును పరిశుద్ధపరచుదురు. యాకోబు పరిశుద్ధ దేవుని పరిశుద్ధపరచుదురు, ఇశ్రాయేలు దేవునికి వారు భయపడుదురు. చూసారా ప్రియులారా, ఇది రాబో కాలంలో ఉన్నటువంటి దేవుడు ప్రవచనాత్మకంగా చెప్తూ ఉన్నాడు. అనేకులు మరి అబ్రహాము సంతానము వారు మరి దేవుని యొద్దకు వస్తారని, వారిక ఏమాత్రము సిగ్గుపడరని, వారి ముఖాలు ఎప్పుడు తెల్లబారు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మ, కాబట్టి యేసు ప్రభు దగ్గరకు రావటము ద్వారా నీ హృదయంలో సంతోషము, సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
తండ్రి నాయన, ఈనాడు అనేకులు ప్రభువా నిజమైనటువంటి దేవునిని ఎరిగి ఉండి కూడా ప్రభువా వారు మరి దీనత్వంతో ప్రభు యొద్దకు రాలేకపోతున్నారు. పాపముల విషయమై వారు పశ్చాత్తాపడలేకపోతున్నారు. అయితే తండ్రి నాయన, మరి అనేకుల కొరకు మీరు ఆ కల్వరి శిలువలో చిందించినటువంటి ఆ రక్తము ద్వారా మీ వద్దకు వచ్చినటువంటి వారిని మీరు క్షమించి కడిగి పవిత్రపరుస్తూ ఉన్నారు. యేసయ్యా మీకు స్తోత్రాలు. మరి నాయన, ఇంకా ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో వారు రక్షణ అనుగ్రహించబడి నాయన వారు రక్షణ మార్గంలోనికి రాగలిగినట్లుగా మీరే సహాయం చేయండి, కనికరించి దయ చూపించండి ప్రభా. మరి దినము నాయన మరి ప్రార్థన అంశాలు ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు, ప్రార్థన సహాయం కోరినటువంటి బిడ్డలు, వారికి మేలు చేయండి నాయన, కనికరించి దయ చూపించండి ప్రభా, సహాయం చేయండి నాయన. మరి వారు అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి, మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. నీ బిడ్డలు నాయన వారు చేసేటువంటి పనులలో మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి, మీ కాపుదల భద్రతలో ఉంచండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.